రాజమహేంద్రవరం, మార్చి 23న బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లను ప్రోత్సహించి నగరంలో శాంతి భద్రతలు గాలికొదిలేసిన ఘనత ఎంపీ భరత్ రాజమహేంద్రవరం సిటీ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అత్తి అనుశ్రీ సత్యనారాయణ ధ్వజమెత్తారు. స్థానిక అనుశ్రీ థియేటర్లోని జనసేన కార్యాలయంలో శనివారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ల భయంతో కుటుంబాలలో సెకండ్ షోకి వెళ్లడానికి కూడా వణికిపోతున్న దుస్థితి దాపరించిందన్నారు. ఈ పరిస్థితికి కారణం ఎంపీ భరత్ అని ఆయన విమర్శించారు. నీ అనుచరుడు కత్తులు తిప్పుతూ స్వైర విహారం చేస్తే ఏం చేశావని నిలదీశారు. పవన్ కళ్యాణ్ అమాయకుడు, పిఠాపురంలో ఓడిపోతాడంటూ కామెంట్లు చేయడం మానేసి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నీ సంగతి చూసుకోవాలని, నీ వెనుక ఉన్న వాళ్లే నీకు వెన్నుపోటు పొడవడానికి సిద్ధంగా ఉన్నారని, పగలు నీతో తిరుగుతూ రాత్రిళ్లు నీ ఓటమి గురించి ఆలోచిస్తున్నారని భరత్ నుద్దేశించి ఆయన చురకలంటించారు. కోటగుమ్మంలో సెంటర్ లైటింగ్ పెట్టి వ్యాపారస్తులకు ఇబ్బంది కలిగించారని, తెలుగుదేశం జనసేన అధికారంలోకి వచ్చాక వీటిని తొలగిస్తామని చెప్పిన తర్వాత ఆదరాబాదరాగా వాటిని తొలగించారని అనుశ్రీ సత్యనారాయణ గుర్తు చేస్తూ వీటిని పెట్టడానికి ఎంత ఖర్చు చేశారు, తీయడానికి ఎంత ఖర్చు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. కమిషన్లు తీసుకోకుండా పనులు చేయించినట్లు భరత్ చెప్పడాన్ని ఆయన ప్రస్తావిస్తూ నీ అనుచరుడు మార్గాని సురేష్ 25% కమిషన్ కొట్టేస్తున్నట్లుగా గుసగుసలు వినిపిస్తున్నాయని ఆయన అన్నారు. నగరంలో అభివృద్ధి పేరిట సాగుతున్న పనులకు ఎంత ఖర్చు అయింది లెక్కలు చెప్పి నిజాయితీగా నిరూపించుకోవాలని భరత్ ఆయన సవాల్ చేశారు. గతంలో తానుకు సంబంధించిన 10 ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానం ఇవ్వలేదని గుర్తు చేశారు. ఇక కొన్ని రోజులు ఆగితే ప్రజలే తగిన బుద్ధి చెప్పి ఇంటికి సాగనంపుతారని అనుశ్రీ సత్యనారాయణ అన్నారు.
అవుతానుంది. ప్రతి రాజమండ్రి ప్రజలందరికీ తెలుసు. ప్రతి పుష్కరాలకి కూడా బ్రహ్మాండంగా రోడ్లు వెడలు వేళ కాదు, ఇంకా రోడ్లు వెడల్పు చేయడం బోల్డ్ అని పచ్చదనాన్ని అన్నీ ఎప్పుడో చేశారు. కానీ నువ్వు వచ్చి డివైడర్లు పెట్టేసి రోడ్లు ఇరుకులు చేసేసి అది నువ్వు అభివృద్ధి అని చెప్తున్నావు. ఆ మొక్కల పేర్లు చెప్పి ఆ మొక్కల్లో కూడా స్టార్ మరి చిన్న చిన్న మొక్కల్లో కూడా స్కామ్ ఉందని చెప్తారు. మీరు రాజమండ్రి ప్రజలకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? మేము వస్తే శాంతి భద్రతలు ఉంటాయని చెప్తున్నారు. ఈ 4.5 సంవత్సరాలు శాంతి భద్రతలు లేవని ఒప్పుకున్నట్టేగా. అంటే మీరు అరికట్టలేకపోయారు కదా. ఇది మీరు చేసింది. ఇంకా చెప్పుకుంటే పోతే చాలా ఉంటాయి మీరు చేసే ఘనకార్యాలు. మేము 13 కోట్లు అంటున్నారు కంబాల చెరువు, అది అసలు లెక్క చెప్పండి అంటున్నాం, దానికి లేదు. సుబ్రహ్మణ్య మైదాన్ 5-6 కోట్లు అంటున్నారు, చెప్పమంటే చెప్పడం లేదు. నిజంగా మళ్ళీ ఇంకోసారి మేము పత్రికాముఖంగా జనసేన పార్టీ తరఫున కూడా అడుగుతున్నాం, మీరు నిజంగా నీతివంతుడు, నిజాయితీపరుడని మీరు నిరూపించుకోవాలంటే మీరు ఏమేమి అభివృద్ధి చేశారు, దానికి ఎంత ఖర్చు పెట్టారు, శ్వేత పబ్లిక్ ఇవ్వండి, మేము మిమ్మల్ని నమ్ముతాం.
మీరు మీ కాంట్రాక్టర్లు కమిషన్లు అయ్యాయి, మీ మార్గాన్ని సురేష్ గారి ద్వారా మీరు కమిషన్లు అయ్యని అంటున్నారు కదా అందరూ, దాని సమాధానం మీరు చెప్పండి, మీ చేతిలోనే ఉంది. ప్రతిసారి మేము అడుగుతానే ఉన్నాం, మీరు అది చెప్పరు, మీ నాయకులు చెప్పరు. మేము అడిగితే తిరిగి మమ్మల్ని ఏదో రకంగా పర్సనల్గా చేస్తారు. మేము నిజంగా వ్యక్తిగతంగానే మిమ్మల్ని సిద్ధం అని ఎవరో మీ పక్క వాళ్ళు అంటే పవన్ కళ్యాణ్ గారికి నాలుగో పెళ్లి సిద్ధం అని ఎగతాళి. మీరు చేసి పనులు ఇండివిజువల్గా మీరు వెళ్తారు, అయ్యే మేము ఇండివిజువల్గా మాట్లాడితే మీ పరిస్థితి ఏంటి? 4 పార్టీలు మారారు మీరు. ఏదో నేను సూపరు, నేను రాజమండ్రి అంటే భరత్, భరత్ అంటే రాజమండ్రి అని మీరే చెప్పుకుంటారు. మేము రాజమండ్రి ప్రజలకి, జనసేన నాయకులకు, వీర మహిళలకు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, జనసేన పార్టీ సానుభూతి పరులకు పత్రికాముఖంగా నేను కోరుతుందంటే, మీ చేతులెత్తి జోడించి ఏం కోరుకుంటున్నానంటే, ఈ మార్గాని భరత్ ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు. ఈయన స్టేట్లో ఎవరో లేని విధంగా మన పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా ఎప్పుడు పడితే అప్పుడు దూషిస్తూనే ఉన్నాడు. దానికి మనం జవాబు చెప్పే రోజు ఆసన్నమైంది. ప్రతి ఒక్కలో కూడా మరలా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులారా, జన సైనికులారా, వీర మహిళలారా, జనసేన సానుభూతి పరులారా, మన పవన్ కళ్యాణ్ గారు ఆశయాలకు కట్టుబడి ఉన్న అందరికీ కూడా ఇటువంటి నాయకుడిని మన రాజమండ్రిలో డిపాజిట్లు లేకుండా ఓడించే బాధ్యత మనందరిపైన ఉంది. మరొక్కసారి మీ అందరినీ కోరుతున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి ఓటు వస్తే రాజమండ్రి శాంతి భద్రతలు కరువు అయిపోతాయి అని అంటుంటే ఇంకా మన పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి.
ప్రతి ఒక్కరిని కూడా, రాజమండ్రి తటస్థ ఓటర్లను కూడా మేము చేతులు జోడించి మరీ అడుగుతున్నాం. రాజమండ్రి శాంతియుతంగా అవినీతి లేని అభివృద్ధిగా చెందాలంటే జనసేన పార్టీ టీడీపీ కూటమికి మీరు ఓటు వేయండి, గెలిపించుకోండి. మీకు జనసేన పార్టీ టీడీపీ తరఫున మేము హామీ ఇస్తున్నాం, అవినీతి లేని అభివృద్ధి చూపిస్తాం. ఏ సమస్య వచ్చినా సరే మేము తీర్చడానికి రెడీగా ఉంటాం. మరొక్కసారి అందరినీ కూడా ఈ భరత్ రాముని మనం ఓటు ద్వారా ఆయనకు బుద్ధి చెప్పే రోజు ఆసన్నమైంది కాబట్టి ఎన్నికల్లో అతన్ని ఘోరంగా ఓడించమని ప్రార్థిస్తున్నాం. జై జనసేన. నేను కనబడతలేదా?
హైట్కి పిల్లలు
పెట్టింది ఏం కాదు, మామూలుగా సరదాగా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ పర్సనల్గా కలుద్దాం అని ఎప్పుడు, ఎందుకని సరదాగా మీ అందరితోటి చిట్ చాట్ కింద. ఎందుకంటే వచ్చేది ఎలాగా ఇంకా 40 రోజులు 50 రోజుల్లో ఉంటుంది మొత్తం రాజకీయం అంతా. మీ వల్లే మాకు అన్నీ తెలుస్తుంటాయి. అందువల్ల అసలు సరదాగా మీతోటి ఏం పెట్టిందే కానీ ప్రత్యేకంగా దీని పెట్టింది ఏం కాదు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ పర్సనల్గా కలుద్దాం అది ఇది అని, అంతేగాని విషయాలు ఏమైనా చెప్తే కూడా మేము మాట్లాడతాం, మీకు అన్నీ తెలుసు కాబట్టి. అది అలాగే మీరైనా అదే నేను అనేది, మీరైనా సూచనలు సలహాలు మీకే బాగా. కానీ చేయటం లేదు కాదు, ఇష్టాగోష్టి మాట్లాడుతున్నానండి బాబు. ఇప్పుడేం స్టార్టింగ్ కాదు, తిట్టేది ఏం లేదండి. వాళ్ళు బెల్ట్ తీసారా? బెల్ట్ కోసం చెప్పారా? మన మిత్రులు అందరూ అంటున్నారు, ఏంటి ఎప్పుడైనా మీరు పెట్టండి, ఇండివిజువల్ గా పెట్టండి సరదాగా అది ఇది అని అంటున్నారు అనమాట. నైట్ కూడా పెడతాను, కాదు కాదు నైట్ కాన్సెప్ట్ ఉంది, నైట్ అది.
ఎందుకంటే నా వరకు నేను జనసేన పార్టీ నాకు బాగా ఫోకస్ అవన్నీ ఇచ్చింది మీరు. మీ అందరూ ఎప్పుడు నేను కృతజ్ఞత అయి ఉంటాను. అయితే ఏం లేదు, ఏదో చెప్పాలని కాదు కానీ నిన్న మొన్న ఏదో మన పాత్రికేయ మిత్రులు ఏదో చెప్తున్నారు, ఇలాగ పిఠాపురం నుంచి ఇలాగైనా అని అంటే మన భరత్ గారు TV9 ఇంటర్వ్యూలో చెప్పారు. ఏం చెప్పారంటే, పవన్ కళ్యాణ్ గారు ఆయన అమాయకుడంట, ఆయన అమాయకుడు, మీకు డిపాజిట్లు రావు, ఆయన ఓడిపోతారు అని హెడ్డింగ్గా చెప్తున్నారు అనమాట. అదేదో జస్ట్ ఎందుకంటే మా జన సైనికుల కోసం ఒకసారి అందరికీ
ఏం మాట్లాడతారో క్లారిటీ ఉండదు. పిఠాపురంలో ఓటమి తప్పదన్న భరత్.
అది ఈయన మేము మొదటి నుంచి నేను రాజమండ్రి జనసేన పార్టీ నుంచి ఏదైనా చిన్న చిన్న ప్రెస్ మీట్లు కానీ అవి కానీ ఏమైనా పెట్టినప్పుడు మేము భరత్ గారంటే మాకు వ్యక్తిగతంగా మాకు ఆయన మీద ఏ విధంగా కూడా ఎప్పుడూ లేదు. ఆయనకి మాకు పాత కక్షలు లేవు, పాత గొడవలు ఏం లేవు. కాకపోతే ఆయనకి నోటి దురద ఎక్కువ. ఆ దురద ఉన్నప్పుడు కొద్దిగా కంట్రోల్లో ఉండమని మేము ఎప్పుడూ చెప్తుంటాం. అదేవిధంగా ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారంటే అసలు నేను ఒక సినిమా వ్యాపారస్తుడిగా చెప్తున్నాను, సెకండ్ షోకి ఫ్యామిలీలు రావాలంటే భయపడి సస్తున్నారు. రాజమండ్రి అంత ప్రాణభయంతో రాత్రి 7:30 8 అయితే అలాగుంది పరిస్థితి. దీనికి కారణం మీరు కాదా అని అడుగుతున్నా. బ్లేడ్ బ్యాచ్ గంజాయి బ్యాచ్ కాదా అని అడుగుతున్నా. మీరు ఒకవేళ అపోజిషన్ వాళ్ళ మీద మీరు పెడుతున్నారు, కానీ అధికారం మీ చేతిలో ఉందిగా. వాళ్ళు చేసే ప్రజలు ప్లాన్ చేస్తున్నారు అధికారం మీ చేతిలో ఉన్నప్పుడు పట్టుకొని ఆయన నాలుగు పీకితే ఏదో చెప్తాడు, నిజాలు జరుగుతాయిగా. మరి ఎందువల్ల జరగలేదు? రాజమండ్రి ప్రజలు ఎప్పుడూ భయం గుప్పట్లో ఉండవలసిందేనా? ఈరోజు మళ్ళీ మీరు మేనిఫెస్టోలో అంతా 24 అవర్స్ వాటర్ సప్లై చేస్తాయంట. ఏ 4.5-5 సంవత్సరాల్లో ఏం చేసావు? 120 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం మన కార్పొరేషన్కి ఇచ్చిందని చెప్పారు కదా, ఏ అప్పుడు గుర్తు రాలేదా? మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు ప్రజలకి? ముందు మీ సంగతి చూసుకోండి. ఎక్కడో పిఠాపురంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఆయన పోటీ చేస్తారు, ఆయన ఓడిపోతారు, ఆయన అమాయకుడు. అమాయకుడు ఎవరో తెలియటం లేదా నీకు? నీవే అమాయకుడు. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళే నిన్ను ఓడించడానికి చూస్తున్నారు. నీ చుట్టూ ఉన్న వాళ్ళే నీకు ఉదయం భజన కొడతారు, రాత్రి ఆలోచిస్తారు నీకోసం. అటువంటి నాయకుడివి నువ్వు. అసలు ఏదో నిజంగా ఆ భగవంతుడు నీకు అవకాశం ఇచ్చాడు, అందులో రాజమండ్రి లాంటి మహానగరానికి ఒక ఎంపీగా ఇచ్చారు. అది నువ్వు సద్వినియోగం చేసుకోకుండా నీ నోటి దురద, నీ రీల్ స్టారు, నీ సోషల్ పబ్లిసిటీ వాటి వల్లే నువ్వు ఏదో నాలుగైదు స్ట్రీట్లు చేసావు. దానికి నువ్వు చేసింది కూడా నీ నోటి దురద వల్ల పోతుంది. ఈరోజు రాజమండ్రి, మన రాజమండ్రికి సంబంధించిన కార్పొరేషన్ సొమ్మంతా ఇష్టానుసారంగా ఖర్చు పెట్టారు. దానికి ఉదాహరణ ఏది, మార్కెట్లో చెప్పాం, పోల్స్, ఎలక్ట్రికల్ పోల్స్ మొత్తం టీడీపీ జనసేన పార్టీ సంబంధించిన మొత్తం అంతా మనం వెళ్ళాం. వెళితే ప్రతి షాప్కి మేము వెళ్ళి అడిగితే వాళ్ళు ఒకటే చెప్పారు, ఏంటి ఇదంతా ప్రతి ఎలక్ట్రికల్ పోల్ వేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టేసాడు, ట్రాఫిక్ అది ఇది చాలా దారుణంగా చాలా వ్యతిరేకత ఉన్నారు. మేము వెంటనే తీసేస్తామని ఆ గవర్నమెంట్ రాగానే హామీ కూడా ఇచ్చాం వాళ్ళకి. దానికి ఈరోజు ఈయన ఎమ్మెల్యేగా నిలబడ్డాడు కాబట్టి ఓట్లు వెళ్ళి అడగాలి కాబట్టి వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళు చెప్పింది ఇమీడియట్గా తీసేశారు.
ఈ తీసిన సొమ్మె, పెట్టింది ఖర్చు ఎంత, తీసింది సొమ్ము ఎంత, ఖర్చు ఎంత. అదే కంబాల చెరువులో ఈయన రాగానే సుమారు కోటి రూపాయలతోటి వాటర్ ప్లాంటేషన్ పెట్టాడు. ఆ డబ్బు ఏమైపోయింది? అది 3 నెలలు 2 నెలలు పనిచేసింది. ఎప్పటి నుంచో అడుగుతున్నాం. ఈయన అభివృద్ధి అభివృద్ధి అని చెప్తాడు, మేమేమో అభివృద్ధి చేస్తున్నాం, అందులో అవినీతి ఉందని చెప్తున్నాం. నీ కమిషన్లు కక్కుర్తిపడి కదా ఇటువంటి పనులు చేసింది. ఇది అవసరమా? మేము 10 ప్రశ్నలు ఎప్పటి నుంచో అడుగుతున్నాం, దానికి సమాధానం లేదు. నిన్న కూడా మీరు చెప్పిన ఏమంటున్నారంటే, నిన్న మీరు మేమంతా కాంట్రాక్టర్ పద్ధతిలో వెళ్ళాము, టెండర్లు వేసాము, మైనస్ అంట 10-15% మైనస్లో కాంట్రాక్టర్లు వచ్చారంట. ఎక్కడ కనివిని లేదంట. కరప్షన్ ఎలా జరుగుతుందంటే, ఏ కాంట్రాక్టర్ అయినా మైనస్ నేను నష్టపోయి నీకు చేస్తానని ఎవడైనా చెప్తాడండి? ఎవడైనా చెప్తాడా? ఈ లెక్కన మీరు ఎక్కడ చూసినా చాలా నేను నిజాయితీ, నేను రాయల్ ఫ్యామిలీ నుంచి వచ్చే, నేను జమీందార్ కుటుంబం అని మీరు చెప్పారు. నేను అవినీతి అన్నా చేస్తానని ఆహా అన్నట్టు మాట్లాడారు. మీరు అవినీతి చేయలేదుగా, చూపించండి ఆ లెక్కలు, చెప్పండి లెక్కలు. మేము చిన్న ఎలక్ట్రికల్ పోల్ ఎంక్వైరీ చేస్తేనే అది 32,000 ఎంతో చెప్పారు, మీరు 81,000 82,000 వేసారు అంటున్నారు. అది ఒట్టుదో నిజమే చూడాలంటే మీరు లెక్కలు పంపించరు. మేము ఎన్నాళ్ళ నుంచో అడుగుతున్నాం రాజమండ్రికి సంబంధించింది. మళ్ళా మీరు కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ఉన్న రాజమండ్రి రైల్వే స్టేషన్ని, ఎయిర్పోర్ట్ని నేనే అభివృద్ధి చేస్తున్నట్టు, వైఎస్ఆర్సీపీ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నారు. ప్రజలైనా అమాయకుల? ఫ్లైఓవర్ బ్రిడ్జి అంటావు, అదేంటి? అది ఎవరిది? కేంద్ర ప్రభుత్వం నిధులు. అది మీరు చేశానని చెప్తున్నారు.